హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ సుమన్, హైడ్రోజియాలజిస్ట్. ఈరోజు జియాలజీ స్టూడెంట్స్కి జియాలజికల్ టైమ్ స్కేల్ అనే టాపిక్ మీద చెప్పాలని మామూలుగా డిస్కషన్ చేద్దామని అనుకుంటున్నా. జియాలజికల్ టైమ్ స్కేల్ గుర్తుపెట్టుకోవడం చాలా ఇబ్బందికరంగా ఉంటుంది కొత్తగా జియాలజీ కోర్సులో జాయిన్ అయిన స్టూడెంట్స్కి. ఎవరికైనా తెలుగు మీడియంలో చదువుకొని ఇంటర్మీడియట్ వరకు చదువుకున్న వాళ్ళకైతే ఇంకెక్కువ ఇబ్బంది అనిపిస్తుంది. కానీ పెద్దగా బాధపడాల్సిన అవసరం ఏం లేదు. అయితే జియాలజికల్ టైమ్ స్కేల్లో ఎప్పుడైతే భూమి ఆవిర్భవించిన తర్వాత, అంటే భూమి four point six billion years ago పుట్టింది. భూమి పుట్టిన తర్వాత రకరకాల మార్పులకి చేర్పులకి లోనైంది. తర్వాత అగ్నిపర్వతాల విస్ఫోటం తర్వాత సముద్రాలు ఏర్పడ్డాయి. సముద్రాలు ఏర్పడ్డ తర్వాత రాళ్ళు ఏర్పడ్డాయి. రాళ్ళు ఏర్పడ్డ తర్వాత జీవం అనేది ఏర్పడింది. జీవం అనేది ఏర్పడ్డప్పుడు ఫస్ట్ ఏకకణ జీవులు ఏర్పడ్డాయి, తర్వాత బహుకణ జీవులు ఏర్పడ్డాయి. అయితే వీటిని ఆధారంగా చేసుకొని ఏ రకమైన రాళ్ళల్లో, అంటే మూడు రకాల రాళ్ళు ఉన్నాయి భూమి మీద: అగ్నిశిలలు, అవక్షేప శిలలు మరియు రూపాంతర శిలలు అని అనొచ్చు. అయితే వీటిని ఇంగ్లీష్లో igneous rocks, sedimentary rocks and metamorphic rocks, మీ అందరికీ తెలిసినదే. ఇక్కడ జియోలాజికల్ టైమ్ స్కేల్ అనేది ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు ఈ వీడియో చూడడం ద్వారా. ఎందుకంటే నేను కూడా చాలాసార్లు ప్రాక్టీస్ చేసి స్టూడెంట్స్కి ఈజీగా గుర్తుపెట్టుకునేటట్టుగా చెప్పాలంటే ఇట్లా నేర్చుకోవచ్చు అని నేను సొంతంగా నేర్చుకున్నా, నాకు ఎప్పుడో నేర్చుకుని గుర్తుంది. అందుకని మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నా ఈ వీడియో ద్వారా. నా వీడియో ద్వారా మీరు కూడా ఎంతో కొంత నాలెడ్జ్ని గెయిన్ చేసుకునే అవకాశం అనేది ఉంది. అయితే జియాలజికల్ టైమ్ స్కేల్లో నాలుగు ఎరాలు ఉంటాయి. ఎరా ఎరాలు పీరియడ్గా విభజించబడతాయి, పీరియడ్స్ ఎపోక్స్గా విభజించబడతాయి. ఏజ్ అనేది మిలియన్ ఇయర్స్లలో ఉంటుంది. జియాలజికల్ టైమ్ స్కేల్లో నాలుగు రకాల ఎరాస్ ఉంటాయి. అంటే మెయిన్ అనమాట, మెయిన్ ఎరాస్ ఘట్టాలు అంటాం. అందులో భూమి పుట్టినప్పటి నుంచి మొదటి నుంచి ఈ మానవ జీవితం ఏర్పడేంత వరకు చూసుకుంటే Precambrian, Paleozoic, Mesozoic and Cenozoic అనే ఎరాలు ఉంటాయి. ప్రీకేంబ్రియన్ ఎరాలో రెండు పీరియడ్స్ ఉంటాయి. ఏపి అని గుర్తుపెట్టుకోవాలి. ప్రీకేంబ్రియన్ ఎరా, ఈ ప్రీకేంబ్రియన్ ఎరాలో రెండు పీరియడ్స్ ఉంటాయి. ఏ పి, ఏ పి అనమాట. A for Archaeozoic, P for Proterozoic. Archaeozoic, archaeo అంటే ఓల్డెస్ట్ అనమాట, చాలా పురాతనమైనది. అందులో ఎలాంటి లైఫ్ అనేది లేదు. ఆర్కియోజోయిక్లో life, no life at all.
No life was existing in the period of Archaeozoic. Archeo అంటే ఓల్డెస్ట్, అజాయిక్ అంటే నో లైఫ్ అనమాట. తర్వాత A A for Archaeozoic, P for Proterozoic. ప్రిట్రోజోయిక్లో ఏకకణ జీవులు స్టొమాటోలైట్స్ అనేవి ఏర్పడ్డాయి, అంటే యూనిసెల్యులర్ లైఫ్ అనేది ఫామ్ అయింది ఇది ప్రోటెరోజోయిక్ ఏరియాలో. తర్వాత పేలోజోయిక్, పేలోజోయిక్లో abundant of life was evolved. ఈ పేలోజోయిక్లో కాస్ డిసిపి ఆరు రకాల పీరియడ్స్ ఉంటాయి. కింద నుంచి cos, C O S cos D C P, Cambrian, Ordovician, Silurian, Devonian, Carboniferous and Permian. ఇవి ఆరు పీరియడ్లు ఉంటాయి పేలోజోయిక్ ఎరాలో. ఇందులో చాలా జీవులు పుట్టాయి, బహుకణ జీవులు ఉంటాయి. చాలా పక్షులు, జంతువులు, మొసళ్ళు అవన్నీ ఏర్పడే అవకాశం ఉంది దీంట్లో. ఇది during the period of cos D C P. Cos D C P గుర్తుపెట్టుకుంటే పేలోజోయిక్ ఎరాలో ఉన్న పీరియడ్స్ ఈజీగా గుర్తుండదు. తర్వాత మీసోజోయిక్, మీసోజోయిక్లో ట్రయాసిక్, జురాసిక్, క్రిటేషియస్. దీంట్లో మీసోజోయిక్ పీరియడ్లో జురాసిక్ అంటే డైనోసార్స్ పుట్టి చనిపోయినవి, ఎక్స్టింక్ట్ అయినవి, ఆ ఏరియాలో పుట్టిన. జురాసిక్ అంటే జురాసిక్ సినిమా వస్తాయి కదా, అంతా చాలా భారీ కాయంతో భూమి మీద పుట్టిన జీవులలో ఏమైనా ఉన్నాయంటే అవి డైనోసార్స్. అవి ట్రయాసిక్, జురాసిక్, క్రిటేషియస్. టీజేసి అనే లెటర్స్, మొదటి లెటర్స్ గుర్తుపెట్టుకుంటే ఈజీగా మీసోజోయిక్లో T J C, T for Triassic, G for J for Jurassic, C for Cretaceous. తర్వాత ఫైనల్గా వచ్చేసి సినోజోయిక్. సినోజోయిక్స్లో టెర్షియరీ, క్వాటర్నరీ అనే టీక్యూ, కింద టీ ఉంటుంది, తర్వాత క్యూ ఉంటుంది. టీక్యూ గుర్తుపెట్టుకుంటే టెర్షియరీ, క్వాటర్నరీ. టెర్షియరీ పీరియడ్లో మన హిమాలయస్, హిమాలయ పర్వతాలు, హిమాలయ మౌంటైన్స్ అనేవి ఏర్పడ్డాయి. క్వాటర్నరీలో రీసెంట్గా ఉంటుంది, హ్యూమన్ లైఫ్ అనేది ఉంటుంది. సో పెల్ ప్రికేంబియన్, పెలేజోయిక్, మీసోజోయిక్, సినోజోయిక్ అనే ఎరాలలో డిఫరెంట్ డిఫరెంట్గా పీరియడ్స్ ఉంటే పీరియడ్స్ గుర్తుపెట్టుకుంటే మనకు జియాలజికల్ టైమ్ స్కేల్ అనేది ఈజీగా గుర్తుండిపోతుంది. మిమ్మల్ని అర్ధరాత్రి లేపినా కూడా what is Triassic, ఏ ఎరాలో ఉంటుంది, ప్రికేంబియన్ ఎలా ఉంటుంది, పాలేజోయిక్లో కాస్ డీసీపీ అంటే గుర్తు గుర్తుండిపోతుంది పాలేజోయిక్. ఈ విధంగా మీరు గుర్తుపెట్టుకోవచ్చు. జియాలజికల్ టైమ్ స్కేల్ గురించి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మీకు అర్థం కాకుండా నేను ఒకసారి మళ్ళీ ఒకసారి బోర్డు మీద కూడా చెప్పి వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. నా వీడియోలో నా వీడియోలలో నుండి నేను ఎలా అయితే జియాలజీ నేర్చుకున్నాను, జియాలజీ నేర్చుకుని జియాలజిస్ట్ అయ్యాను, మీరు కూడా నా అనుభవాలతో పాటు మన జియాలజీని ఏ విధంగా చదవాలి, ఏ రకంగా చదివితే గుర్తుపెట్టుకోవచ్చు అనే షార్ట్ కట్స్ నా దగ్గర చా నా దగ్గర చాలా ఉన్నాయి. కాబట్టి మీరు నా వీడియోలు చూసినట్లయితే మీకు జియాలజీ వైపు ఇంట్రెస్ట్ వచ్చి మీరు కూడా జియాలజిస్ట్ అవుతారని కోరుకుంటూ మీ సుమన్ జియాలజిస్ట్. నా ఫోన్ నెంబర్ మీకు తెలుసు కదా, seven six five nine zero nine five four three zero. Suman, thank you for watching my video. మీరు ఇంతవరకు నా వీడియోలు చూసినట్లయితే నచ్చితే లైక్ చేయండి, లేకుంటే డిస్లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా మాత్రం సబ్స్క్రైబ్ చేసి మీ సబ్జెక్ట్ని ఇంప్రూవ్ చేసుకోండి. For more videos please subscribe it. Thank you.